హాయ్ అండి. త్రినాథుల వ్రతకల్పము మీలో ఎంతమంది తెలిసి త్రినాథ మేళా పూజ తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. Welcome to Anuvenkat blogs. మేమైతే త్రినాథస్వామి వ్రతాన్ని ఇలా చేసుకుంటామండి. త్రినాథస్వామి వ్రతం అంటే త్రిమూర్తుల వ్రతం అండి. దీనికి కొంచెం పసుపు రాసి పీటలకి పసుపు రాసుకొని మనం ఏదైతే పీట పెట్టుకోవాలనుకుంటామో వాటికి పసుపు రాసుకొని కింద నేల మీద పసుపుతో అలికేసి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ చల్లి మనం ముందుగా పసుపు రాసిన పీటకి కుంకుమ బొట్లు పెట్టుకొని స్వస్తిక్ కానీ ఓం కానీ పీట మీద వేసుకొని ఇంకొక పీట కూడా పెట్టుకొని దానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటాము ఎదురెదురు. పైనదేమో స్వామివారి పీఠకం కోసం, కిందదేమో మనం దీపాలు పెట్టుకుంటాం కదా, దీపాల కోసం పెట్టుకుంటాము. రెండు పీటల మీద ఒక క్లాత్ పరుచుకోవాలి, కొత్తది ఏమైనా క్లాత్ పరుచుకొని మనం ప్రమిదలు మూడు మూడు తీసుకోవాలి. మొత్తం తొమ్మిది తొమ్మిది గ్లాసులు తొమ్మిది ప్రమిదలు. వాటన్నిటికీ పసుపు రాసి మూడు మూడు బొట్లు చొప్పున పెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఈ మేళాలు మూడు ఒకేసారి చేసుకుంటాను. మామూలుగా అయితే కార్తీక మాసంలో పౌర్ణానికి ముందు వచ్చే ఆదివారం చేసుకుంటారు ఈ మేళాని. కుదరని వాళ్ళు కార్తీక మాసంలో ఏ ఆదివారమైనా చేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఏంటంటే మూడు మేళాలు చేసుకుంటా అనుకుంటారు. మూడు మేళాలు అంటే ఒక్కొక్క వారం మూడు మూడు పెట్టుకొని మూడు మేళాలు తొమ్మిది మేళాలు సమర్పిస్తారు స్వామివారికి. మేమైతే తొమ్మిది మేళాలు ఒకేసారి చేసుకుంటాము. కుదిరితే పౌర్ణానికి ముందు వచ్చే ఆదివారం చేసుకుంటాం, లేకపోతే ఏదన్నా ఒక ఆదివారం పూట చేసుకుంటాం పూజ. మా పూజ అయితే ఇలా జరుగుతుంది. చూడండి, నేను ప్రమిదలన్నిటికీ పసుపులు రాసేసాను. మూడు మూడు బొట్లు పెట్టేసుకుంటున్నాను. అన్నిటికీ మూడు మూడు పెట్టుకోవాలండి. అన్నీ రెడీ అయిపోయాక ఒక ముఖ్యంగా ఈ పూజకి మర్రాకులు కావాలండి. మర్రాకులు కూడా మనం స్వీకరించుకొని పెట్టుకోవాలి. శుభ్రంగా మర్రాకులన్నీ మట్టిగా ఉంటాయి కదా, కడిగేసి పక్కన పెట్టుకొని వడకట్టాక ఆరిపోయి ఉంటాయి కదా, ఆకులు తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తొమ్మిది గ్లాసులు అంటే తొమ్మిది కలశాలు లెక్క భావించాలి వాటిని. వాటిల్లో వా నీళ్లు పోసేసి ఒక్కొక్క గ్లాసుల నిండా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు, ఒక రూపాయి కాయిను అలా వేసుకోవాలండి. నేను వేస్తున్నాను చూడండి, పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిను, అక్షింతలు అన్నీ తొమ్మిదిట్లో వేసుకోవాలి. తొమ్మిదిట్లో వేసుకొని మనం మర్రాకులు కడిగి పెట్టారు కదా, ఆ మర్రాకుల్ని ఒక్కొక్క ఆకు చొప్పున ఆ కలశాల్లో పెట్టుకోవాలి. తొమ్మిది కలశాల్లో తొమ్మిది మర్రాకులు, ఆకు కిందకు ఉండాలి, కాండం పైకి ఉండాలి. పువ్వులు పెట్టుకొని పీఠం మీద మళ్ళీ ఒక మర్రాకు వేసుకొని దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకొని మనం బియ్యం పోసుకోవాలండి. ఎందుకంటే స్వామివారి పీఠకం పెట్టుకోవాలి కదా, అందుకని బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యం మీద స్వామివారి పటాన్ని పెట్టేసి మనం ముందుగా కలశాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని తొమ్మిదిని పెట్టేసుకొని మళ్ళీ మర్రాకులు పేర్చుకొని వాటి మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రమిదలు పెట్టుకోవాలి. ఆ తొమ్మిది ప్రమిదలు ఆయిల్ పోసేసుకొని మూడు మూడు ఒత్తులు చొప్పున ఒక్కొక్క దానికి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేయాలి. తొమ్మిది ప్రమిదల్లో అంతే వేయాలండి. చూడండి, నేను వేస్తున్నాను. ఇక మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేయాలి. వేసి ప్రమిదలన్నిట్లో వేసి తర్వాత వినాయకుడిని చేసుకోవాలి. వినాయకుడికి పసుపు కుంకుమ పెట్టుకొని ఒక గ్లాసులో బియ్యం పోసుకొని దాని మీద ఒక రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ దక్షిణ పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇవాళ రెడీ అయిపోయాయండి. ఇంకా దీపాలన్నిటికీ పువ్వులు పెట్టుకోవాలి. మనం మనకు నచ్చినట్టు అలంకరించుకోవచ్చు. మర్రి కొమ్మలు స్వామివారికి అటువైపు ఇటువైపు వేసుకోవాలి. స్వామివారికి పూలదండ, వస్త్రపు మాల, వినాయకుడికి గరిక వేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం మూడు తమలపాకులు, మూడు వక్కలు, మూడు చిల్లర పైసాలు, మూడు త అరటిపళ్ళు తాంబూలంగా తొమ్మిది పెట్టుకోవాలి. ఇంకా అలాగే స్వామివారు అయితే ఇలా రెడీ అయ్యి ఉన్నారండి. చూడండి, మా ఇంటి త్రినాథుల మేళ ఇలా చేసుకున్నాను. స్వామివారికి ధూపం వేయాలండి బాగా. పూజ అయిపోయిన అనంతరం ధూపం వేసి ధూపదీప నైవేద్యాలతో మనం అటు నైవేద్యం వచ్చేసేసి అటుకులు, బెల్లం, కొ ఇవి తాంబూలాలండి. తొమ్మిది అరటిపళ్ళు, తొమ్మిది వక్కలు, తొమ్మిది తాంబూలాలు. మనకు నచ్చితే ఏమైనా చేసుకోవచ్చు. నేనైతే అటుకులు, పానకం, వడపప్పు, సేమియా పెట్టేశానండి స్వామివారికి. ఇంకా ఏమన్నా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. లేదు ఏమీ పెట్టుకోము అనుకుంటే, మాకేమీ రాదు అని ఇంకేం పెట్టుకోలేము అనుకుంటే ఓన్లీ అటుకులు, బెల్లం, తాంబూలాలు పెట్టుకుంటే చాలండి. కొబ్బరికాయ కూడా మీ ఇష్టం అండి, కొట్టుకుంటే కొట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే నేనైతే కొడతానండి. చూడండి, మా ఇంటి త్రినాథ స్వామి పూజ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఫాలో చేయండి. మా ఇంటి త్రినాథుల మేళ అండ్ త్రిమూర్తుల పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ఇయరు. మేము ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాం. మీరు కూడా ఎవరైనా ఈ పూజ చేసుకోవాలంటే ఈ సండే కార్తీక మాసం ఉంది కదా, చేసుకోవచ్చు. ఇలాంటి బుక్స్ పూజా స్టోర్ రూమ్లో పూజా స్టోర్ రూమ్లో దొరుకుతుంది.